Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Hima. Welcome to Sai blessings for you channel. ఈరోజు నేను పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేస్తున్నానండి. ఇందులో టూ కార్డ్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీరు. ఈ కార్డ్స్లో లెటర్స్ కూడా ఉన్నాయి. సో మీ నేమ్ స్టార్టింగ్ లెటర్ అన్నా పిక్ చేసుకోండి, లేదంటే మీకు నచ్చిన లెటర్ పిక్ చేసుకోండి. సో ఏ లెటర్ ఏ కార్డ్లో ఉంటే ఆ కార్డ్ పిక్ చేసుకోండి. మీరు ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకున్నారు అంటే మీది పైల్ 1 రీడింగ్, మీరు సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్నారు అంటే మీది పైల్ 2 రీడింగ్ అనమాట. అలాగే ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఈ వీడియో ఎప్పుడు కనిపించిందో, మీరు ఈ వీడియో ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు రీడింగ్ అనేది కౌంట్ అవుతుంది. అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది అందరికీ రెజనేట్ అవ్వాలి అని లేదు. సో ఎవరైనా చూడొచ్చు అండ్ మీకు రెజనేట్ అయితేనే ఇది మీరు తీసుకోండి. ఇది మీరు పర్సనల్గా తీసుకొని హర్ట్ అయితే అవ్వకండి. మీకు రెజనేట్ అయ్యింది అంటే పాజిటివ్గా అంటే తీసుకోండి, నెగిటివ్గా అంటే ఇన్ కేస్ నేను ఏమైనా సజెషన్స్ ఇస్తే అవి తీసుకోండి. Suggestions are good for everyone, right? So అది అండి నేను చెప్పదలుచుకున్నది. అలాగే మీరు సెకండ్ కార్డ్ పిక్ చేసుకున్నారంటే pile 1 pile 2 reading time stamp డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే పైల్ 1 టైమ్ స్టాంప్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా మీరు పైల్ 1 కానీ పైల్ 2 కానీ డైరెక్ట్గా జంప్ అయిపోయి రీడింగ్ చూడొచ్చు. అండ్ ఈరోజు నేను చేయబోతున్నది మీ persons feelings, actions, intentions and me relationship outcome ఏంటో అనేది ఈరోజు రీడ్ చేస్తాము. అలాగే నేను మీ ఫీలింగ్స్ కూడా ఫస్ట్ చూస్తాను. సో మీ ఫీలింగ్స్కి ఇది మీ ఫీలింగ్స్ మ్యాచ్ అవుతున్నాయి, రెజనేట్ అవుతుంది అంటే మీరు నెక్స్ట్ ఫర్దర్గా మీరు ఈ వీడియో చూడొచ్చు అనమాట. ఫస్ట్ నేను పైల్ 1 రీడింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి పైల్ 1 రీడింగ్ వాళ్ళు వినొచ్చు అనమాట ఈ video. Okay, universe please give me the feelings of pile 1 viewers. Pile 1 viewers యొక్క ఫీలింగ్స్ ఇవ్వండి. Please give me the feelings of pile 1. Please give me the feelings of pile 1 viewers. Please give me the readings of pile 1 viewers. Universe please give me the readings of pile 1 viewers. Pile 1 viewers యొక్క ఫీలింగ్స్ చెప్పండి. Okay, nice, wow, okay, Okay, so యాక్చువల్గా మీ ఫీలింగ్స్ ఏంటి అంటే మీకు ఒక ఫ్యామిలీ అంటే మీ పర్సన్తో మీరు కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు. సో కనీసం ఒక థర్డ్ పర్సన్తో, మీకు తెలిసిన మ్యూచువల్ పర్సన్స్తో మాట్లాడాలి, మీ పర్సన్ని రీచ్ అయ్యేలాగా మీ మ్యూచువల్ పర్సన్స్ ఉంటారు కదా, సో వాళ్ళని అప్రోచ్ అయ్యి మీ పర్సన్తో మాట్లాడాలి అని ఉన్నారండి. కానీ మీకు యాక్చువల్గా this is a negative card అనమాట, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అని. మీ ఫీలింగ్స్, మీ పర్సన్ మిమ్మల్ని మరీ హర్ట్ చేస్తారేమో, మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న భయం మీకు చాలా ఉంది. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కూడా మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారేమో అని మీరు భయపడుతున్నారు. సో ఇది అండి, మీ పర్సన్తో మీది హ్యాపీ లైఫ్ ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అనుకుంటున్నారు. సో ఒక థర్డ్ పర్సన్ మీ పర్సన్తో కాకుండా డైరెక్ట్గా ఎవరు మ్యూచువల్ పర్సన్స్తో, మీ మ్యూచువల్ ఫ్రెండ్స్తో, సో అలా మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నారు. సో ఆల్రెడీ మీరు వాళ్ళతో ఆల్రెడీ మాటల్లో కూడా ఉంటున్నట్లున్నారు. అంటే మీకు తెలిసిన వాళ్ళతో, మీకు మీ పార్ట్నర్కి సంబంధించిన ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారనమాట, వాళ్ళతో ఉండాలి అని. కానీ మళ్ళీ ఆ పర్సన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ రిజెక్ట్ చేస్తారు, మోసం చేసి వెళ్ళిపోతారు అని ఫీల్ అవుతున్నారనమాట. అది మీ ఫీలింగ్స్. సో మీ ఫీలింగ్స్ ఇవే అయితే సో మీరు ఇంకా ఈ పైల్ 1 రీడింగ్ మీరు కంటిన్యూ చేయొచ్చు అనమాట. Universe, please give me pile 1 viewers partner feelings. Please give me the pile 1 viewers partner feelings. Pile 1 viewers యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటి చెప్పండి. చెప్పండి యూనివర్స్, పైల్ 1 వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ చెప్పండి. Please give me 3 cards. Pile 1 viewers partner feelings చెప్పండి. Universe, please give me the pile 1 viewers partner feelings. Okay, me partner is working. Okay, the strength. Give me one more card. న్యాయం జరగాలి అనుకుంటున్నారు. ఓకే, ఎవరికి న్యాయం జరగాలి అనుకుంటున్నారో కూడా చూద్దాం. Universe, please give me the clarification card for 8 of Pentacles. Okay, please give me the clarification card for strength. Please give me the clarification card for justice. Okay, nice. End of the deck.
End of the deck, Seven of Wands. యాక్చువల్గా మీ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. అందుకని స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్లీప్లెస్ నైట్స్ చాలా డేస్గా నుంచి ఉన్నాయన్నమాట. చాలా డేస్ అయిందనమాట నిద్ర లేక మీ పర్సన్కి. సో మీ దగ్గరికి ఎలా రావాలి అనేది కూడా తను చాలా హార్డ్, తను చాలా థింక్ చేస్తున్నాడు, ఎలా రావాలి ఎలా రావాలి అని. మీ దగ్గరికి రావాలి అని అయితే మీ పర్సన్కి చాలా అంటే చాలా ఉంది. అందుకే తనకి నిద్ర లేదు, నిద్ర ఆపుకొని మరి మీ గురించి ఆలోచిస్తున్నారు. దాదాపు ఇది ఒక 10 డేస్ నుంచి, ఒక 8 డేస్ నుంచి అదే ఫీలింగ్స్ అనమాట మీ పర్సన్కి. యాక్చువల్గా చాలా ధైర్యంగా ఉంటున్నాడు అనమాట. అది ఎందుకు ధైర్యంగా ఉంటున్నాడు అంటే ఇంకా థింగ్స్ అన్నీ అంటే థింగ్స్ అన్నీ అయిపోతాయి, అది థింగ్స్ అన్నీ అయిపోతాయి అంటే ఇంకా సడన్గా బ్రేక్అవుట్ అయిపోతుంది, ఇంకా మొత్తం డెమాలిష్ అయిపోతుంది అని తెలిసినా కూడా ధైర్యంగా ఉన్నాడు. ఎలా అయినా నేను వర్కౌట్ చేస్తాను, నా పర్సన్ని నేను కలుసుకుంటాను అని చాలా ధైర్యంగా ఉన్నాడు. ఈ థింగ్స్ అన్నీ ఏది తనకు అనుకూలంగానే లేవు, అయినా కూడా ధైర్యంగా ఉన్నాడు అనమాట. పైకి మాత్రం చాలా ధైర్యంగా ఉన్నాడు, లోపల మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. సో జస్టిస్ కార్డ్ క్లారిఫికేషన్ అంటే ఇది వచ్చిందనమాట. సో తన ఫీలింగ్స్ ఏంటి అంటే, ఇంత బ్యాక్ స్టాప్ జరిగింది, ఇంత మోసం చేశాను, సో ఖచ్చితంగా మీకు న్యాయం జరిగి తీరాల్సిండేదే, సో మీకు ఖచ్చితంగా న్యాయం చేసి తీరాలి, ఎందుకంటే మీకు అన్యాయం చేశాడు అని తను చాలా ఫీల్ అవుతున్నాడు. సో ధైర్యంగా ఉంటూ మీ దగ్గరికి రావాలి అని చాలా వర్కౌట్ చేస్తున్నాడు. ఎందుకంటే నిద్ర లేని రాత్రులు ఉన్నాయి తనకు, అందుకని ఏది చేయాలి అని ట్రై చేస్తున్నాడు. అలాగే మీరు మీ దగ్గరికి రావాలి అంటే మొత్తం అంతా మీ దగ్గరికి వస్తే ఇంకా ఏం ఉండదు. మీరు మీ దగ్గరికి వస్తే మీరు ఏమైనా కోపం చేసుకొని మొత్తానికి రిలేషన్ వద్దు అంటారేమో అనుకొని వాళ్ళు చాలా భయపడుతున్నారనమాట లోపల. కానీ బయటికి మాత్రము స్ట్రెంగ్త్ చూపిస్తున్నారు. బట్ ఎలా అయినా వెళ్ళి తీరాలి, వాళ్ళు మీకు న్యాయం ఎట్లయినా చేసి తీరాలి, మీకు అన్యాయం జరిగింది ఎలా అయినా చేసి తీరాలి అని. సో అతను తన భయాలని తన బాధల్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు అనమాట. సో మీ దగ్గరికి మీరు మీ మీద చాలా పొసెసివ్గా ఉన్నాడండి. మీరు మీ దగ్గర ఎలా అయినా మీ దగ్గరికి రావాలి అని అసలు మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలి అనే థాటే లేదు ఈ పర్సన్కి. మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలి అనే ఫీలింగ్స్ అయితే అస్సలు లేవు. సో మనం ఇప్పుడు ఇదే అంటే మీ పార్ట్నర్ ఫీలింగ్స్. సో తన ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. తన ఫీలింగ్స్ అయితే మిమ్మల్ని వదులుకునే ఛాన్సే లేదనమాట. తన ఫీలింగ్స్లో అయితే మిమ్మల్ని వదులుకునే ఛాన్సే లేదు. Okay universe, please give me the intentions of pile 1 viewers partner. Please give me the intentions of pile 1 viewers partner. Pile 1 viewers partner యొక్క ఇంటెన్షన్స్ ఏంటి చెప్పండి. నైస్ కార్డ్స్ అండి.
Pile 1 viewers partner యొక్క ఇంటెన్షన్స్ ఏంటో చెప్పండి. Pile 1 viewers యొక్క partner intentions. Pile 1 viewers యొక్క పార్ట్నర్ ఇంటెన్షన్స్. ఓకే, సో మీ దగ్గరకు వచ్చేయాలి, ఒక పార్టీ మీ దగ్గరకు వచ్చేయాలి. సో ఫీలింగ్స్ ఇవే వచ్చినాయి, ఇంటెన్షన్స్ ఇవే వచ్చాయండి. సో మిమ్మల్ని వదులుకునే ఆలోచన అయితే మీ పార్ట్నర్కి లేదనమాట. మీకోసమే అండి ఏదో ప్లాన్ వేస్తున్నాడు, బట్ అది వర్కౌట్ అవ్వవేమో అని ఆలోచన అనమాట. ఎండ్ ఆఫ్ the deck వచ్చి 3. సో మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని కాదని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయి చాలా హర్ట్ చేశారు. లేకపోతే మీ దగ్గరికి వస్తే మీరు ఇలాగా హార్ట్ బ్రేక్ చేస్తారేమో అని భయం అనమాట. అందుకని దాని గురించి ఆలోచిస్తూ మీ దగ్గరికి రాలేకుండా అక్కడే కూర్చున్నారు. కానీ ఇంకా వేరే థాట్స్ అయితే మీ పర్సన్కి లేవండి. సరే చూద్దాం. Please give me the clarification card for Four of Pentacles. Four of పెంటకల్స్కి clarification card ఇవ్వండి universe. Please give me the clarification card for Four of Pentacles. Okay, Four of పెంటకల్స్కి clarification card. అదే తన ఆలోచనల్లోనూ తన కళ్ళ ఎదురుగా కూడా మీరే ఉన్నారనమాట. ఎవరు ఎలాంటి ఆఫర్స్ ఇచ్చినా కూడా he's not ready to accept those offers అనమాట. తన డ్రీమ్లో కూడా మీరే వస్తున్నారు, తన ముందు కూడా మీరే ఉన్నారు. తన వేరేవి ఏదున్నా కూడా తను మీ గురించి ఆలోచిస్తున్నాడు అనమాట. He's not going to lose you. మిమ్మల్ని వదులుకోవాలని ఆశలే లేవన్నమాట తనకి. Please give me the clarification card for Page of Wands and the Emperor. The Emperor లాగా అసలు ఏం ఇంటెన్షన్స్ అంటే మీ దగ్గరికి రావాలి అని ఉంది, కానీ ఏం చేయాలో తెలియలేదు అనమాట. కూర్చుండిపోయాడు. సో ఆలోచనలు చేస్తున్నాడు కానీ అవి టెంపరీనే కదా, అంటే పర్మనెంట్గా మీ దగ్గరికి వచ్చి ఆలోచనలు తనకు రావట్లేదు. సో ఎలాగ మీ దగ్గరికి ఎలా రావాలి, ఇలా ఫ్యామిలీతో ఎలా ఉండాలి, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ ఫ్యామిలీతో ఎలా ఒప్పించాలి అనే ఆలోచనలు, ఆ ప్లాన్లు అవన్నీ చూస్తున్నారనమాట. సో మీరు అన్మ్యారీడ్ కపుల్ అయితే మీ గురించి తను చాలా అంటే ఎక్కువ ఆలోచిస్తున్నారు. వాళ్ళు తనకి వేరే ఛాన్సెస్ ఉన్నాయి, వేరే పెళ్లి ఛాన్సులు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనకు ఇంకొక మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా చూస్తున్నారు, కానీ ఆ మ్యారేజ్ ప్రపోజల్స్ని వద్దు అనుకుని సో మీ గురించి ఆలోచిస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో మీ గురించి మంచిగా చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎలా కన్విన్స్ చేయాలి అనేది చూస్తున్నాడు. సో మీతో సొసైటీ అందరి ముందర మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని గెలవాలి అనుకుంటున్నాడు అనమాట. అందుకనే ఏం చేయాలో తెలియక వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఒక ఓల్డర్ పర్సన్, ఎల్డర్ పర్సన్ ఉంటారు కదా, సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా అతను ఏదో చెప్తున్నాడు అనమాట. The elder పర్సన్స్కి తను చెప్తున్నాడు వాళ్ళ ఎల్డర్ పర్సన్స్కి మీ గురించి, కానీ వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా చెప్పలేకపోతున్నాడు. అందుకని ఈ థింగ్స్ అనేటివి ముందుకు మూవ్ అవ్వట్లేదు అనమాట. సో వాళ్ళకు కన్విన్స్ చేసే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాడు మీ గురించి మీ పర్సన్. అందుకని మిమ్మల్ని వదులుకోలేక మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వచ్చి చెప్పాలి అంటే ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా, మిమ్మల్ని చేసుకోవాలి, మా ఇంట్లో ఒప్పుకున్నారు అని క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలి కదా. అందుకని మీ దగ్గరికి రాకోకుండా స్టబన్గా ఉన్నారనమాట. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి మీ దగ్గరికి ఉండాలి అనే ఆలోచన ఉంది మీ పర్సన్కి, మిమ్మల్ని వదులుకోవాలనే ఆలోచనే లేదు. సో అందుకనే మీరు మీ ఫీలింగ్స్ అయితే ఎలా ఉన్నాయి, ఒక థర్డ్ పర్సన్తో మాట్లాడుతున్నాడు, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తారు అలా అనుకుంటున్నారు కదా. మీ ఫీలింగ్స్ లేదండి, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసే ఛాన్సే లేదు. ఎందుకంటే మీ పర్సన్కి మీరే కావాలి, కానీ వాళ్ళ ఇంట్లో ఒప్పించాలి. సో వాళ్ళ ఇంట్లో ఒప్పించి మీ దగ్గరికి రావాలి అని మీ పర్సన్ చాలా అంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇవ్వండి, మీ ఇంటెన్షన్స్ ఇవి. మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా చాలా బాగున్నాయి, ఇంటెన్షన్స్ కూడా బాగున్నాయి. ఇంటెన్షన్స్ అంటే ఏంటి? సో ఇంటెన్షన్ వాళ్ళ ఇంట్లో ఒప్పించడం, ఇంటెన్షన్స్ అనేది వాళ్ళ ఇంట్లో ఒప్పించడం. ఇది అండి మీ పర్సన్ ఇంటెన్షన్స్. సో మీ పర్సన్ ఇంకా ఫైనల్గా యాక్షన్ తీసుకుంటాడా లేదా చూద్దాం. Please universe, please give me a few cards whether pile one viewer partner can take an action or not. Pile 1 viewers partner action తీసుకుంటాడా తీసుకోడా అనేదానికి ఒక 3 కార్డ్స్ ఇవ్వండి. Please give me 3 cards. Pile 1 viewers partner action తీసుకుంటాడా తీసుకోడా? Please give me 3 cards. మరి అదే కార్డ్ వచ్చిందండి. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు. వావ్, మీతో ఫ్యామిలీ కూడా పెడతాడు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడండి, నో డౌట్. ఖచ్చితంగా యా, మీతో రీయూనియన్ కూడా ఉంది. Wow, congrats pile 1, congrats. మీరు కొంచెం పేషెన్స్గా ఉండండి. మీ పర్సన్ కూడా చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నాడు టైం కోసం. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి మీతో ఫ్యామిలీ పెట్టాలి, మీతో పార్టీ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఉన్నాడు. తను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు. విత్ ఇన్ 3 డేస్ మీకు ఈ వీక్లోనే మీకు ఖచ్చితంగా విత్ ఇన్ 3 to 4 డేస్లోనే మీకు న్యూస్ కూడా వస్తుంది. మీ పార్ట్నర్ మీకు చెప్తాడు కూడా. సో మీరు అసలు వర్రీ అవ్వద్దండి. His intentions is very pure, మీకోసం రాబోతున్నాడు కూడా. ఓకే, మీ relationship final outcome, universe please Give me the final outcome of pile 1 viewers relationship with their partner. వాళ్ళ పార్ట్నర్తో పైల్ 1 వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్ ఫైనల్ అవుట్కమ్ ఏంటి? Please give me one card. Final outcome చెప్పండి. Final outcome please give me. Yeah, final outcome కొంచెం హార్డ్గానే ఉంటుంది ఫైనల్ అవుట్కమ్. ఇన్ కేస్ వాళ్ళ ఇంట్లో పర్సన్స్ ఒప్పుకోలేదు అంటే మీతో ఇంకా వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలిపెట్టేసి వచ్చేస్తారండి. ఫైనల్ అవుట్కమ్ అయితే వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టేసి వస్తారు. యా, సో మీ పర్సన్ ఒక డివైన్కి ప్రే చేస్తున్నాడండి. సో జడ్జ్మెంట్ అయితే వస్తుంది. ఇన్ కేసు మీకు వేరే మీ మీ ఇద్దరి మధ్య వేరే బ్లాకేజెస్ ఏమైనా ఉన్నా, లైక్ థర్డ్ పర్సన్ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నా, ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, ఖచ్చితంగా వాళ్ళ డివైన్ మీకు హెల్ప్ చేస్తుంది. మీ పర్సన్ అయితే మీకోసం వచ్చేస్తాడు, వాళ్ళని కూడా వదిలేసుకొని వచ్చేస్తాడు. సో ఏదో ఒక డెసిషన్ తీసేసుకొని వచ్చేస్తారు. మీ రిలేషన్షిప్ ఫైనల్ అవుట్కమ్ ఖచ్చితంగా గాడ్ మీకు హెల్ప్ చేస్తాడనమాట. సో మీరు వర్రీ అయితే అవ్వద్దండి. మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్, ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్ అన్నీ ప్యూర్గా ఉన్నాయి. Don't worry. దీన్ని బేస్ చేసుకొని చూస్తుంటే మీది కానీ మీ పర్సన్ది కానీ జొడాయిక్ సైన్ వచ్చి, మీది కానీ మీ పర్సన్ జొడాయిక్ సైన్ వచ్చి ఒక పైసెస్ అండి, మీనరాశి అన్న అయి ఉండాలి. లేదు అంటే మీనరాశి అండ్ ఆల్సో మిథున రాశి అయి ఉండాలి. తర్వాత కుంభరాశి, జెమిని, అక్వేరియస్, పైసెస్. నాకు ఎక్కువగా పైసెస్, క్యాన్సర్, పైసెస్ క్యాన్సర్ కనిపిస్తున్నారు. కర్కాటక రాశి కూడా కనిపిస్తున్నారు, వృశ్చిక రాశి కూడా కనిపిస్తున్నారు, స్కార్పియో, మిథున రాశి, కుంభరాశి. అలాగే సో ఇవండి మీవి. ఒక చాలా ఇంకా చాలా అంటే చాలా రేర్గా ఈ రాశి కూడా ఉండొచ్చు, ధనస్సు రాశి కూడా ఉండొచ్చండి. చాలా రేర్గా చెప్తున్నాను, ధనస్సు రాశి కూడా ఉండొచ్చు. సో ఇదే అండి మీ జొడాయిక్ సైన్స్ అయితే ఇది pile 1 reading. So pile 1 reading చాలా పాజిటివ్గా వచ్చింది. Please claim this reading pile 1. So ఇప్పుడు మనం పైల్ 2 రీడింగ్కి వెళ్దాము. పైల్ 2 రీడింగ్ వాళ్ళు సో వాళ్ళు ఈ లెటర్స్ కానీ పిక్ చేసుకున్నట్లయితే సో పైల్ 2 రీడింగ్ వినొచ్చు అనమాట. Okay, universe please give me feelings of my pile 2 viewers. Please give me the feelings of my pile 2 viewers. Pile 2 viewers యొక్క ఫీలింగ్స్ చెప్పండి. Please give me the feelings of pile 2 viewers. Pile 2 viewers యొక్క ఫీలింగ్స్.
ఓకే, మీరు మీ పార్ట్నరు యాక్చువల్గా మీ ఫీలింగ్స్ అయితే మీకు లవర్స్ లాగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ ఇంట్యూషన్ అలా చెప్తోందనమాట. కొంచెము కాదేమో అని భయపడుతున్నా కూడా మీ ఇంట్యూషన్ అలా చెప్తోంది. తర్వాత మీరు కొంచెం కన్ఫ్యూజ్లో కూడా ఉన్నారు. అందుకనే మీరు మీ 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 ఇంట్యూషన్ ఏం చెప్తోంది అంటే, మీరు మీ పార్ట్నరు ఒక ట్విన్ ఫ్లేమ్స్, మీ ఇద్దరిని ఎవరు విడదీయలేరు, మీరు ఏదో జన్మ జన్మల బంధం అని మీ ఫీలింగ్ అనమాట. మీ ఫీలింగ్ ఏదంటే మీది మీ పార్ట్నర్ది జన్మ జన్మల బంధం అని ఫీలింగ్. తర్వాత ఇంట్యూషన్ మీకు అలా చెప్తోంది. కానీ హై ప్రీస్టెస్ వచ్చింది అంటే మీకు మనసులో అలా ఉన్నా కూడా బయటికి చాలా కన్ఫ్యూజ్డ్ అవుతున్నారనమాట. మరి కాదేమో, అది అంతా నా భ్రమ ఏమో, సో నేను నా పార్ట్నరు మరీ అంత లేదు నాకు అన్న విధంగా మీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం అవ్వట్లేదు అనమాట మీ పార్ట్నర్ చేసే బిహేవియర్కి. The world అంటే అందుకని ఇంకా మీరు రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని సరే రావాలనుకుంటే వస్తాయి, లేదంటే లేదు అన్న విధంగా మీరు ఒక రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఒక బౌండరీ చేసుకొని ఇంకా ఎక్కడికి వెళ్ళుకోకుండా మీ పనిలో మీరు ఉన్నారనమాట. ఇదండి మీ ఫీలింగ్స్ అయితే ఇవి. మీ మనసులో అయితే మీ పార్ట్నరే మీది చాలా ఎవరు విడదీయరాని బంధం, మాది జన్మ జన్మల బంధం అంటూ మీ యొక్క ఇంట్యూషన్ చెప్తుంది, కానీ బయటికి మాత్రం కాదేమో అన్న విధంగా భయపడుతున్నారనమాట. ఇది మీ feelings. Okay universe, please give me the feelings of pile 2 viewers partner. Please give me the feelings of pile 2 viewers partner. Pile 2 viewers యొక్క పార్ట్నర్ ఫీలింగ్స్ చెప్పండి. Please give me the feelings of pile 2 viewers partner. Please give me the feelings of pile 2 viewers partner. So time, okay, Ace of Swords, one more card. Nice, nice అండి, మంచి కార్డ్స్ వచ్చాయి మీకు కూడా. పైల్ 2 మీ వ్యూవర్, మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే టైం కోసం they are waiting for the perfect time అండి. వాళ్ళు పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీతో కలిసి ఒక ఫ్యామిలీ పెట్టుకోవాలి, తర్వాత అంటే మీతో కలిసి ఉండాలి, మీకోసం చాలా ప్యాషనెట్గా ఎదురు చూస్తున్నాడు. ఎందుకు ఎదురు చూస్తున్నాడు? ఒక పర్ఫెక్ట్ టైం రావాలి. ఒక పర్ఫెక్ట్ టైం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు క్లారిటీ ఇవ్వాలి. ఒక టైం వస్తే మీ దగ్గరకు వచ్చి క్లారిటీ ఇవ్వాలి, ఇలాగ మీతో ఫ్యామిలీ పెట్టుకోవాలి అని చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇది పర్ఫెక్ట్ టైం కాదు, ఇప్పుడు వెళ్తే పనులన్నీ అంటే ఏ వర్క్ సరిగ్గా అవ్వవు అనే ఆలోచన అయితే ఉంది మీ పర్సన్కి. ఒక టైం కోసం ఎదురు చూస్తున్నాడండి. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఒక టైం కోసం ఎదురు చూస్తున్నాడు. Okay universe, please give me the intentions of pile 2 viewers partner. Please give me the intentions of pile 2 viewers partner. Pile 2 viewers యొక్క పార్ట్నర్ యొక్క ఇంటెన్షన్స్ చెప్పండి. Please give me the intentions of pile 2 viewers partner. Okay, nice intentions. Okay, again this card. Yeah, beautiful అండి, చాలా బ్యూటిఫుల్. పైల్ 2 వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి కార్డ్స్. The sun, మీరే మీ మీద చాలా అంటే చాలా అభిప్రాయం, మంచి అభిప్రాయం ఉంది. You are the sunshine to your partner. మీ పార్ట్నర్కి మీరే ఒక వెలుగు అన్నమాట. తన ఇంటెన్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఆల్సో మీ పార్ట్నర్ మిమ్మల్ని చేజ్ చేస్తే మీరు ఇగ్నోర్ చేస్తారు అన్న భయం కూడా మీ పార్ట్నర్కి ఉంది. అండ్ అలాగే మీతో ఫ్యామిలీ ఫీలింగ్స్ ఇదే, ఇంటెన్షన్స్ ఇవే. పైల్ 1కి ఇలా ఈ కార్డ్ ఎక్కువ వచ్చింది, పైల్ 2కి ఈ కార్డ్ ఎక్కువ వచ్చింది. చాలామంది మీరు ఇక్కడ ఉన్న వ్యూవర్స్ అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారండి. సో చాలా వరకు మీ పార్ట్నర్ కూడా పాజిటివ్గా ఉంటున్నారు. తర్వాత the hero Pant intentions, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, అందరి అప్రూవల్తో మ్యారేజ్ చేసుకోవాలి అని ఉంది. పైల్ 1కి కూడా అలాగే ఉంది, పైల్ 2 వాళ్ళకు కూడా ఇలానే వచ్చింది. చాలా ప్యూర్ ఇంటెన్షన్స్ అండి. It's very nice. Pile 2 కూడా please claim this reading, please claim this reading. చాలా అంటే చాలా బాగా కార్డ్స్ వస్తున్నాయి. మీ పార్ట్నర్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చాలా బాగున్నాయి. సో ఇంకా నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాము. Universe, please give me the next action of pile 2 viewers partner. Please give me the next action of pile 2 viewers partner. Pile 2 viewers partner యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటో చెప్పండి. Please give me the intentions of pile 2 viewers partner. Pile 2 viewers partner యొక్క నెక్స్ట్ యాక్షన్ చెప్పండి.
Nice, wow. Okay, next action. Next action యాక్చువల్గా ఏంటి అంటే ఏస్ ఆఫ్ పెంటకల్స్ అనమాట. మీకు ఒక ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు. So same feelings. Next action అంటే ఇది ఒక పర్టికులర్ టైం అంటూ చెప్పలేను, బట్ ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఆఫర్ చేస్తాడనమాట, అంటే మీ దగ్గరికి వస్తాడు. సో అందుకనే నెక్స్ట్ యాక్షన్ అంటే కొంచెం లేట్ అయ్యేటట్లు ఉందండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీ మీదైతే చాలా ప్యాషన్ ఉంది. అట్ ప్రెజెంట్ వాళ్ళు థర్డ్ పార్టీ రిస్ట్రిక్షన్స్లో ఉన్నారు. థర్డ్ పార్టీ యా మీరిద్దరూ డివైన్ కౌంటర్ పార్ట్స్ అనమాట. థర్డ్ పార్టీ ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే నేను ఫీలింగ్స్ ఇంటెన్షన్స్ చూస్తే they are pure. Third పార్టీలో ఉన్నట్లు కూడా నాకేం అనిపించలేదన్నమాట. I think ఇది థర్డ్ పార్టీ అంటే వాళ్ళ పేరెంట్స్ అయి ఉంటాడండి, ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ అయి ఉంటారు. Because third పార్టీలో ఉన్నట్లు నాకైతే ఏమీ రాలేదన్నమాట యాక్షన్స్లోను ఫీలింగ్స్లోను ఇంటెన్షన్స్లోను. సో యాక్చువల్గా అతను మీ మీదనే ప్యాషనేట్గా ఉన్నాడు. They are looking for perfect time అనమాట. ఆ టైం వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాడు, యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాడు. సో నేను టైం పీరియడ్ అడుగుతాను, ఎందుకంటే టైం పీరియడ్ యాక్చువల్గా చెప్పేకి లేదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే కొంచెం టైం అయితే అవుతుందన్నమాట. Okay universe, please give me the final outcome of this relationship. ఈ రిలేషన్షిప్ యొక్క ఫైనల్ అవుట్కమ్ ఏంటి? Please give me the final outcome of this relationship. Please give me the final outcome of this relationship. The Emperor. Please give me two more. Okay, final outcome అయితే nice. Final outcome end of the deck వచ్చి ఫ్యామిలీ. ఫైనల్ అవుట్కమ్ ఖచ్చితంగా థర్డ్ పర్సన్. ఆ థర్డ్ పర్సన్ వాళ్ళ ఇంట్లో పర్సనే అండి, నో డౌట్. వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళ ఫ్యామిలీలో the elder persons, third persons. So వాళ్ళని బ్రేక్ చేసేసి, వాళ్ళ హార్ట్ బ్రేక్ చేసేసి మీ దగ్గరికి వచ్చేస్తారు. ఫైనల్ అవుట్కమ్ అయితే they will come towards you. కొంచెం టైం పడుతుంది. నైట్ ఆఫ్ కప్స్ అంటే స్టెబిలిటీ ఇస్తారనమాట. They will come towards you, but it will take time అనమాట. స్లోగా స్లోగా మూవ్ అవుతూ వస్తారు. And cups energy is nothing but కప్స్ ఎనర్జీ అంటే ఒక రొమాంటిక్గా అనమాట. చాలా they are very emotional. So అంత ఎమోషనల్గా వచ్చే పర్సన్ని నమ్మచ్చండి. అందుకని they are very emotional అనమాట. సో మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు, మీతో ఇలా ఫ్యామిలీ తీసుకుంటారు. మీరు ఇలా టైం అయిపోతుంది అని మీరు ఫీల్ అవ్వద్దండి. ఖచ్చితంగా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. సో ఇలా స్ట్రెంగ్త్గా ఉంటారు. సో మీరు చాలా హ్యాపీగా ఉండాల్సిన pile 2 please claim this reading. ఇది కూడా చాలా పాజిటివ్గా ఉంది. థర్డ్ పర్సన్ హార్ట్ బ్రేక్ చేసైనా మీ దగ్గరకు వస్తారు. అండ్ ఇందులో చూస్తుంటే మీరు మీ సేమ్ పైసెస్, మీన రాశి, కర్కాటక రాశి, అలాగే వృశ్చిక రాశి, అండ్ ఆల్సో మళ్ళీ మిథున రాశి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అలాగే కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు, తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏరీస్, మేషరాశి వాళ్ళు నాకు బాగా కనిపిస్తున్నారు. మేష, సింహం, తులారాశి వాళ్ళు కూడా బాగా కనిపిస్తున్నారు అనమాట. తులారాశి వాళ్ళు కూడా చాలా బాగా కనిపిస్తున్నారు. ఓకే, ఇంకా తులారాశి వాళ్ళు కూడా బాగా కనిపిస్తున్నారు. ఇదండి జొడాయిక్ సైన్స్ పరంగా అయితే ఇది. సో మీ పర్సన్ కొంచెం టైం అయినా కూడా they will come towards you. మీకు ఎమోషనల్గా, మళ్ళీ ఎమోషనల్గా కూడా వస్తారు, చాలా ఎమోషనల్గా వస్తారు. సో ఇదండి ఈరోజు పైల్ 2 రీడింగ్స్. ఇవి ఈరోజు రీడింగ్స్. మీకు నచ్చితే please like, share, comment. Thank you.